నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టికాహార కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కిమ్స్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ పీరు సాహెబ్ గారు, షుగర్ వ్యాధి నిపుణులు రామ్మోహన్ విచ్చేయడం జరిగింది. క్రీడాకారులకు కోడిగుడ్లు, అరటిపండ్లు, బిస్కెట్ ప్యాకెట్స్, స్నాక్ ఐటెంని అందించారు. ఈ కార్యక్రమంలో international walker governor Raghuram Mudiraj, international walkers coordinator Nalabolu Balaramaiah Naidu, AC Subbareddy walker president Dasari Anantaramarao, secretary Surendra, కోశాధికారి అడిగిన సాయిరాం, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఏఎస్ఎస్ఆర్ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ వారి తరఫున ఈ జరిగేటువంటి పౌష్టికాహార పథకంలో నేను కూడా భాగస్వామి అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరము చేస్తూ ఉంటారు. అందులో నేను కూడా ఆల్మోస్ట్ 7 నుంచి 8 సంవత్సరాల నుంచి నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం నిజంగా మన దేశానికి ప్లస్ మన జిల్లా కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే అథ్లెట్స్ అనే వాళ్ళకి పౌష్టికాహారం చాలా ముఖ్యం. వాళ్ళ శరీరానికి కానీ మానసికంగా వాళ్ళు ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. వాటిలో నేను కూడా భాగం అవ్వడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ సాహిబ్ peer, cardiologist, KIMS hospitals, Nellore.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.